నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. anchor Shyamala పోలీస్ విచారణలో నిజాలు చెప్పేసింది. అయితే మరి ముఖ్యంగా Y S R C P party Jaganmohan Reddy script ఇస్తేనే నేను చదివాను, సో నాకు అక్కడ ఏం జరిగిందో ఇప్పటి వరకు నాకు అసలు ఏమీ తెలీదు అని తను విచారణలో వెల్లడించింది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అసలు యాంకర్ శ్యామలాక్ అనేది ఎక్కడ ఏం జరుగుతుందో ఇప్పటి వరకు ఏమీ తెలియదని తను విచారణలో తెలిపింది. అయితే పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఇస్తేనే నేను చదివాను అన్న తను వ్యాఖ్యలు చేస్తుంది. అసలు నిజంగా దీన్ని ఏ విధంగా చూడాలి సార్?
నేను యాంకర్ కదా, స్క్రిప్ట్ ఇస్తేనే చదువుతుంది మామూలుగా. యాంకర్స్ అందరూ ఏం చేస్తుంటారు, ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతుంటారు. అదే స్క్రిప్ట్ ఇక్కడ కూడా చదివింది. తను ఒక పొలిటికల్ లీడర్ కాదు, స్క్రిప్ట్ మాత్రమే చదువుతానని చెప్పింది. అంటే తను యాంకరింగ్ చేస్తున్నప్పుడు ఏ విధంగా చేస్తుంటుంది, స్క్రిప్ట్ ఇస్తారు, ఆ స్క్రిప్ట్ చేస్తుంది, దాని ద్వారా తను పేమెంట్ తీసుకుంటుంది. ఇక్కడ కూడా సేమ్ పార్టీలో కూడా ఆ విధంగానే స్క్రిప్ట్ ఇచ్చారు, చదివారు, నేను చదివాను, నాకు ఇవ్వాల్సిన పేమెంట్ వాళ్ళు ఇచ్చారు అనేది తేటతెల్లం చేసింది. అంటే అది నేను ఒక పార్టీ నాయకురాలిని కాదు, నేను ఒక అధికార ప్రతినిధి కాదు, నాకు ఆ పార్టీతో సంబంధం లేదు, ఆ పార్టీ సిద్ధాంతాలు నాకు తెలియదు, కేవలం స్క్రిప్టును మాత్రం చూస్తూ చదివాను యాజ్ ఏ యాంకర్గా. యాంకర్స్ ఏం చేస్తారు, ఏది ఇస్తే అది చదువుతారు కదా, కాబట్టి అదే చేసిందని చెప్పి పోలీసుల ముందు ఒప్పుకోవడం జరిగింది. గతంలో కూడా మనం చూసుకున్నట్టయితే పోసాని అది మురళి కూడా అతను కూడా చెప్పింది ఏంది, నాకేం తెలియదు, మొత్తం వైసీపీ వాళ్ళు ఏం చెప్తే అది చెప్పానని చెప్పడం. అంటే ఒక్కొక్కరుగా ఇప్పుడు బయటపడుతున్నారు. అంటే మాకేమీ తెలియదు, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తున్నామని చెప్పి మొదటి నుంచి కూడా మనం చూస్తున్నట్టయితే, గమనించినట్టయితే వైసీపీ పార్టీ ఆఫీస్ నుంచో లేకపోతే సాక్షి ఆఫీస్ నుంచో స్క్రిప్ట్లు వస్తాయి. ఈవెన్ దో డిస్కషన్ టైంలో కూడా వాళ్ళు తీసుకొచ్చే గెస్ట్లు ఏ విధంగా ఉన్నారంటే వాళ్ళ స్క్రిప్ట్కు అనుగుణంగానే వాళ్ళు చర్చలు చేస్తున్న సందర్భంగా అంటే మహిళలను అవమానించడం ఇలాంటి కార్యక్రమాల్ని మనం చూడొచ్చు. ఏదైతే అమరావతి మహిళల విషయంలో కానీ అరెస్ట్ అయిన సందర్భాన్ని కూడా మనం చూస్తాం. అంటే వాళ్ళంతా కూడా వచ్చే వచ్చే పార్టీ వాళ్ళకుతో పాటుగా అనలిస్టులతో పాటుగా యాంకర్స్ కూడా ఆ విధంగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది సినిమా వాళ్ళకు. ప్రధాన ఉద్దేశం ఏంటంటే పోసాని కృష్ణమురళి కానీ లేదంటే యాంకర్ శ్యామల్ని కానీ వాళ్ళు ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆల్రెడీ కొంత పాపులారిటీ ఉన్న వాళ్ళని, సినిమా వాళ్ళని, సీరియల్స్ వాళ్ళని, యాంకర్స్ని కొంతవరకు పబ్లిసిటీ ఉంటుంది, అంటే పబ్లిక్లో ఒక ఇమేజ్ ఉంటుంది. వాళ్ళ ద్వారా చెప్పించినట్టయితే అది కొంత పబ్లిక్కు వెంటనే మెసేజ్ వెళ్ళిపోద్ది అనే ఉద్దేశంతో ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే మరింత ప్రచారంలోకి రావాలి, తను ఏం చెప్తే అది జరుగుతుందని చెప్పించాలంటే శ్యామలను ఎంచుకోవడం జరిగింది. అందుకే సీనియర్లందరినీ కాదని చాలామంది విమర్శించినప్పటికీ ఆమెకు అధికార ప్రతినిధి హోదా కూడా కల్పించినది. శ్యామల కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తను పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి నేను వైసీపీలో చేరానా, వైసీపీ అభిమానినా, వైసీపీ కోసం ఎందుకు పనిచేస్తున్నాను, బిఫోర్ అంటే వైసీపీ పార్టీ అధికార పార్టీ కంటే ముందు శ్యామల ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది. గతంలో కొంత పాపులర్గా యాంకర్గా ఉండి మిగతా యాంకర్స్తో కాంపిటీషన్గా ఉండి ప్రోగ్రామ్ చేసే క్రమం నుంచి కేవలం స్క్రిప్ట్ చూస్తూ వైసీపీ ఆఫీస్లో స్క్రిప్ట్ చదివే స్థాయికి వచ్చిందంటే తను తగ్గిందా పెరిగిందా అని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే సినిమా వాళ్ళు ఏం చేయాలంటే ఒక పార్టీని అభిమానించడం, ఒక వ్యక్తిని అభిమానించడం అనేది వాళ్ళ సొంత విషయంగా చూసుకోవాలి. చాలామంది కూడా ఆ విధంగానే ఉంటారు. ఎక్కువ మంది ఏంటంటే తమకు ఒక పార్టీ అభిమానించిన అభిమానం ఉన్నా కొంతవరకు చెప్తారు, మాకు ఆ పార్టీ అభిమానం అని చెప్తారు. కానీ దాన్ని రాసుకొని పూసుకొని మొత్తం మీదేసుకునే ప్రక్రియలు ఎవరు చేయరు చాలామంది. ఎందుకంటే సినిమా అన్నప్పుడు ఏంటంటే అందరితోటి కలిసి ఉండాల్సిన అవసరం ఉంది, అందరూ తన వాళ్ళు అనుకునే అవకాశం ఉంటుంది. మనం ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే రజనీకాంత్ను చాలామంది తమిళనాడులో పార్టీ పెట్టాలని కోరుకోవడం జరిగింది. కానీ రజనీకాంత్ అంటే తమిళ ప్రజలకు అందరి వాడిగా ఉన్నాడు. ఒక పార్టీ పెట్టినట్టయితే కొందరి వాడిగా అయిపోతాడనే ఉద్దేశంతో తను పార్టీ పెట్టే ప్రక్రియనే మానుకోవడం జరిగింది. ఎందుకు మానుకోవడం జరిగిందంటే ఈ అభిమానం ఇట్లనే ఉంచుకోవాలని చెప్పి. చిరంజీవి కూడా పార్టీ పెట్టినప్పటికీ కొందరి వాడు అయిపోతాడని చెప్పి పార్టీని క్లోజ్ చేసుకొని మళ్ళీ సినిమాల్లో తను ఇప్పుడు అందరి అభిమానాన్ని పొందగలుగుతున్నాడు. అంటే ఇట్లా రాజకీయాలకు దూరంగా ఉండి, కాంట్రవర్సీకి దూరంగా ఉండి ఇలాంటి ప్రక్రియలో ఉన్న వాళ్ళందరూ కూడా గౌరవం పొందుతుంటారు. కానీ శ్యామల లాంటి వ్యక్తి అసలు విపరీతంగా అసలు అంటే ప్రత్యర్థుల్ని చీల్చి చెండాడడం, అంటే రోజాతో పోటీపడి రోజా కంటే నేనే ఎక్కువగా విమర్శిస్తున్నానని చెప్పడం, ఇదంతా మళ్ళీ చూస్తే తన సొంత నాలెడ్జ్ అంటే కాదు, స్క్రిప్ట్ రాసిచ్చిన దాని ప్రకారం చేస్తూ. రోజా అంటే అంత గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసింది, మళ్ళీ వైసీపీలో పనిచేసింది, కొంత రాజకీయ అనుభవం ఉంది. సరే తను అగ్రెసివ్గా ఉంది పాలిటిక్స్లో, సరే ఎన్ని విమర్శలు ఉన్నప్పటికీ పాలిటిక్స్లో అయితే కొనసాగుతుంది, పాలిటిక్స్ ఉంది కాబట్టి కొంత వివాదాస్పద వ్యాఖ్యలు చేసినప్పటికీ రాజకీయాల్లో ఉంది, సినిమాల్లో తక్కువగా ఉంది. మన అంటే ఒకసారి సినిమాలో వదిలేసిన తర్వాత రాజకీయాల్లో వైపే ఉంది కాబట్టి అది వేరు. కానీ రోజాను మించిపోయే స్థితిలో కూడా శ్యామల విమర్శించడం జరిగింది ప్రత్యర్థుల్ని. కానీ ఆ విమర్శలు ఏం విమర్శలు అంటే తీరా చూస్తే ఆ స్క్రిప్ట్ ప్రకారం చెప్పడం జరిగింది, అదే తను ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఎవరైనా ఈ యాంకర్స్ కానీ ఇట్లాంటి సినిమా వాళ్ళు కానీ వాళ్ళు వాళ్ళ పొజిషన్ చూసుకొని వివరించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఓన్లీ పెయిడ్ బ్యాచ్ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారని చెప్పి వెళ్ళడం ద్వారా శ్యామల ఎదుర్కొనే కష్టాలే మిగతా వాళ్ళు కూడా ఎదుర్కొనే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
మరి ఇప్పుడు మళ్ళా ఆ వైసీపీ పార్టీలోకి వెళ్ళి మళ్ళీ మాట్లాడే అవకాశం ఏమైనా ఉందంటారా? ఇప్పుడు పోలీసు అధికారులు ఏం చెప్పారంటారు, ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా ఇప్పుడు ఏమంటారంటే ఇప్పుడు యాంకరింగ్ దూరమై ఈ వ్యాఖ్యల ద్వారా పార్టీకి దూరం అయితే ఖచ్చితంగా రెండింటికి కాకుండా పోయే ఆస్కారం ఉంటుంది. అందుకే దాంట్లో ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు శ్యామల ఎందుకు చెప్పాల్సి వచ్చింది, తన మీద ఎక్కడ కేసులు అవుతాయో ఆ కేసుల్ని తప్పించుకోవడానికి తనను తాను రక్షించుకోవడానికి చేసింది ఏంటంటే వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ని చదివాను, నాకేం సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేసింది. దానివల్ల ఏమైంది, ఇటు యాంకరింగ్ అవకాశాలు పోయినాయి, ఇటు పార్టీలో నమ్మే పరిస్థితి లేదు. ఇంకా ఇంకా నెక్స్ట్ ఏంది తనది అనేది కూడా ఇక్కడ చర్చనీయాంశం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఆ పార్టీ వాళ్ళు ఏదో దగ్గర రానియాడు, మేము స్క్రిప్ట్ అని చెప్పి ఇది ఒకటే కాదు కదా, ఈ దీని ద్వారా అసలు శ్యామల చెప్పింది శ్యామలకే వర్తిస్తుందా, మిగతా ఎంతమందికి వర్తిస్తుందా అని ఇప్పుడు చర్చ. గతంలో పోసాని చెప్పినప్పుడే చాలామంది ఇదంతా కూడా వైసీపీ తయారు చేస్తున్న స్క్రిప్ట్ అని బహిర్గతమైంది. ఇప్పుడు దీని ద్వారా పూర్తిగా ఇక పూర్తిగా వైసీపీ నాయకులు మాట్లాడేదంతా కూడా ఒక శ్యామల యాంకరే కాదు, మిగతా అందరికి కూడా చుట్టుకునే అవకాశం ఉంది. ఎవరే మాట్లాడినా ఇది ఇది ఒక దీనికే కాదు, అంబటి రాంబాబుకు వర్తిస్తుంది, పేర్ని నానికి వర్తిస్తుంది, అందరికి కూడా వైసీపీ పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వచ్చింది, వెళ్ళండి ప్రెస్ మీట్కి వెళ్ళండి చదవండి, ఈరోజు మీరు చదవండి, రేపు అంటే మన ఏమంటారు డ్యూటీ షిఫ్ట్ లాగా ఒకరోజు ఒకరు ఒకరు ఒక రోజు వెళ్ళి మీరు స్క్రిప్ట్ చదవండి అనే ఒక అభిప్రాయం నెలకొనే అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళు సొంతంగా పార్టీ సిద్ధాంతాన్ని చెప్పినప్పటికీ శ్యామల చేసిన ఈ వీటి వల్ల మిగతా వాళ్ళకు కూడా రాజకీయం అంటే ఫుల్ టైం రాజకీయాల్లో ఉన్న వ్యక్తులకు కూడా ఇది స్క్రిప్టే అని చెప్పే ప్ర అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అంబటి రాంబాబు ఎప్పుడు చెప్తుంటాడు, టీడీపీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ని అందరు చదువుతుంటారని చెప్పి చాలాసార్లు విమర్శించాడు. ఇప్పుడు ఏమైంది, తన విమర్శ తనకే వచ్చింది. తన పార్టీకి చెందిన వ్యక్తే మేము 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 చెప్తున్నదంటే కూడా స్క్రిప్ట్ ప్రకారం మాకు రాసిచ్చిన స్క్రిప్ట్ను మేము చదువుతున్నామని చెప్పి శ్యామల చెప్పడం ద్వారా అది మిగతా వాళ్ళకు కూడా అందరికీ వర్తించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సార్, గతంలో కూడా సాక్షి మీడియాలో కూడా ప్రతి ఒక్కరు చెప్పేది కూడా అదే. ఇప్పుడు సాక్షి మీడియాలో చేసేది కూడా అదే, స్క్రిప్ట్ ఇస్తేనే మేము చదువుతున్నాం యాంకర్స్ కొంతమంది. ఇప్పుడు ఇంతకుముందు జరిగిన వాటిని అన్నిటి చూసుకున్నా కూడా సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేయటం, వీడియోలు పెట్టడం, సాక్షి మీడియాలో ముఖ్యంగా చేయటం ఇలా జరుగుతూ వస్తుంది. అయితే మొత్తానికి చూసుకుంటే ఇప్పుడు సా ఇప్పుడు anchor shyamala పరిస్థితి ఏంటి సార్? ఇక
anchor shyamala పరిస్థితి ఇప్పుడు తనను తాను రక్షించుకోవడానికి చెప్పిన ప్రయత్నంగా చూడొచ్చు, కానీ తను ఏదైతే ఒక రంగాన్ని ఎంచుకుందో ఆ రంగాన్ని పూర్తిగా వైదొలిగినట్టుగా కనిపిస్తుంది. ఆ రంగంలో లేదు ఇప్పుడు. మనం చాలా సందర్భాల్లో ఇటీవల కాలంలో గత రెండు మూడేళ్ళని చూసుకున్నట్టయితే తను ఎక్కువగా యాంకరింగ్ చేస్తున్న సందర్భాన్ని కూడా లేదు. అంటే అక్కడ క్లోజ్ చేసుకుంది. క్లోజ్ చేసుకొని కనీసం మరి పార్టీ కార్యకర్తగానైనా ఉండి పార్టీ సిద్ధాంతాలు నమ్మి పార్టీ కోసమైనా పనిచేస్తుందంటే అది కూడా లేదు. చివరికి ఏం చేసింది, మంచో చెడో ఒక నమ్మిన వ్యక్తిని వెళ్ళి తనతో ముందుకెళ్తుందా అంటే అది లేకుండా చివరికి ఏం చేసింది, ఆ స్క్రిప్ట్ అని చెప్పింది. అటు యాంకరింగ్ పోయి ఇటు పార్టీ వాళ్ళకి దూరం అయితే ఒక సాధారణ మహిళగా మిగిలిపోయే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడితో ఎండు, ఆమెకు ఎవరు నమ్మే పరిస్థితి అయితే కనపడట్లేదు. కాబట్టి అందుకే సినిమా వాళ్ళు కానీ సెలబ్రిటీస్ కానీ కొంత సంయమనంతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. పార్టీకి అంటగాగి వాళ్ళు ఏది చెప్తే అది చేసే పరిస్థితి ఉన్నట్టయితే ఇలాంటి పరిస్థితి ఒక వాళ్ళనే కాదు, అనలిస్టులు కానీ అనలిస్టులు కూడా ఆ కృష్ణంరాజు అనే వ్యక్తి జైల్లో ఉన్నాడు, అతను ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా వైసీపీ వాళ్ళన్నా వెళ్ళి పరామర్శిస్తున్నా అంటే అది లేదు. అతనితో స్క్రిప్ట్ ద్వారా మహిళలను తిట్టించే కార్యక్రమం చేయడం జరిగింది. అతను జైలుకి వెళ్ళడం జరిగింది. మరి జైల్లో ఉన్నాడా బయట ఉన్నాడా ఎవరికి తెలియదు. అతను మళ్ళీ ఇంకొకసారి సాక్షి వాళ్ళు ఎప్పుడు పిలిచే ప్రయత్నం చేయదు. అది అతనికి ఏదో అంతకుముందు ఒక అనలిస్ట్గా ఉన్న పేరును దాన్ని కూడా తుడిచివేయడం జరిగింది. కాబట్టి సేమ్ శ్యామల పరిస్థితి కూడా ఆ విధంగానే తయారైందని మనం చెప్పొచ్చు.
Thank you sir.